పడేటట్లు సహాయం చేయండి.
అవునయ్యా.
అలాగే నీ ప్రియ కుమారుడు నాయన, అయ్యా మరి నీ కుమారుని కూడా నాయన నీ స్వాధీనంలో ఉంచుకోమని అడుగుతున్నాం నాయన. కమలకు నాయన ఆయన మంచి జ్ఞానము దయచేయండి నాయన. ఆయన తలంపులో, ఆయన ఆలోచనలో ప్రభా పరిచర్య చేయాలనేటువంటి గొప్ప ఆలోచన ఉంది నాయన. ఉన్నప్పటికీ మరి ఉద్యోగం నిమిత్తమై ప్రయాసపడుతున్నాడు తండ్రి. అయ్యా నీ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఎవరైతే పరిచర్య చేయాలనే ఆలోచనలో ఉంటున్నారో ప్రభా, వారందరినీ లేవనెత్తు బలపరచు నాయన. అయ్యా వారిని వట్టి చేతులుగా నువ్వు పెట్టవు తండ్రి, వారి చేతులను నింపిగా నాయన ముందుకు పంపించేటువంటి గొప్ప దేవుడు అవుతండ్రి.
అవును తండ్రి.
అయ్యా మరి ఈ సమయంలో ప్రభా పాటల ద్వారా, వాక్యం ద్వారా నాయన, ప్రార్థన ద్వారా మీరు మహిమ నుండి ఈ కుటుంబాన్ని అంతటిని ఆశీర్వదించండి నాయన. గొప్ప మేలుల చేత, దీవెనల చేత కుమ్మరించమని అడుగుతున్నాం తండ్రి. మీ దాసురాలు ప్రభా మరి కొంత అనారోగ్యంతో ఉంటుండగా తండ్రి, భయంకరమైన నొప్పుల చేత బాధపడుతూ నరాలు ఎముకలు బలహీనమైపోయి నాయన అయా ఇబ్బంది పడుతూ ఉంటుండగా తండ్రి, అది నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. అయా కుమార్తెను ముట్టి స్వస్థపరచు తండ్రి. నీ గాయపడిన హస్తం చేత నీ కుమార్తెను తాకి ముట్టి స్వస్థపరచు తండ్రి. నీ కృప చేత నింపు, నీ ఆశీర్వాద బలం చేత నింపు నాయన. ఆమె నడిపే సంఘాన్ని అభివృద్ధి పరచండి నాయన.
ఎస్.
ఆమె సంఘాన్ని ముందుకు నడిపించండి నాయన. అనేకుల మధ్య సాక్షి బిడ్డగా నిలబడేటట్లుగా తండ్రి ఘనపరచండి, స్థిరపరచండి ప్రభా.
ఎస్ తండ్రి. అయ్యా. ఎస్ తండ్రి, నీకు స్తోత్రం.
అనేకులను ప్రభా ఆ సంఘానికి నడిపించేటటువంటి గొప్ప ఓపికను, కృపను ప్రభా నీ కుమార్తెకు దయచేయనైనా.
దయచేయండి తండ్రి.
అరికాల నుంచి నడినెత్తి వరకు శరీర భాగాలలో ఉన్నటువంటి ప్రతి విధమైన వాత పిత్త కఫ రోగాలన్నింటినీ సమస్తమును తీసివేసి ప్రభా, ఆ నరాల వాతాన్ని సమస్తమును తీసివేసి ప్రభా, నరాలకు, ఎముకలకు, కీళ్లకు బలాన్ని, శక్తిని దయచేయి తండ్రి.
ఎస్ తండ్రి. ఎస్ తండ్రి.
నీ కృప చేత నింపు, నీ ఆశీర్వాద బలం చేత నింపు నాయన. నీ కుమారుడు సౌరాజును కూడా ప్రభా జ్ఞాపకం చేస్తున్నాం. యవన కాలంలో ఉంటున్నాడు ప్రభా, ఆయన కూడా మంచి ఆలోచన, మంచి జ్ఞానం ఇచ్చి ప్రభా మరి అనేకులకు ఆతిథ్యం ఇచ్చే కుటుంబంగా, అనేకులను చేరదీసే కుటుంబంగా ఈ కుటుంబాన్ని అభిషేకించమని నీ ఆత్మ నింపుదల చేయమని అడుగుతున్నాం తండ్రి.
ఎస్ తండ్రి, నీకు స్తోత్రం.
వారిని, వారి బంధువులను, వారి దాయాదులను, రక్త సంబంధికులను అందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి తండ్రి. ఈ గృహాన్ని అంతటిని మీ మహిమ చేత నింపండి నాయన, బలపరచండి నాయన, ఆదరించండి, కనికరించండి నాయన, కృపచేత నింపండి నాయన. అయ్యా రాబో దినాలు బహు భయంకరంగా ఉంటున్నాయి తండ్రి. ఆ భయంకరమైనటువంటి ఆ దినాలలో ప్రభా మేము నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ నాయన ఆ ఉపద్రవాల నుంచి తప్పుకునే దానికి మాకు అవకాశాన్ని దయచేయి ప్రభా. అయ్యా మరి అబద్ధ బోధలు ఎక్కువగా బయలుదేరినాయి నాయన. అబద్ధ బోధలన్నిటిని నాయన జనాలు గుడ్డిగా నమ్ముతున్నారు ప్రభా. నమ్మినైనా విస్తారంగా తమ సమయాన్ని, డబ్బును వెచ్చిస్తున్నారు తండ్రి. సత్యం ఏదో గ్రహించలేని స్థితిలో ఉన్నారు నాయన, న్యాయం ఏదో గ్రహించలేని స్థితిలో ఉన్నారు తండ్రి. నీ బిడ్డలను మేల్కొల్పు తండ్రి. అయా వారి మనసులోనైనా నీ సత్యాన్ని ప్రభా తెలుసుకునేటటువంటి మంచి జ్ఞానమును దయచేయమని అడుగుతున్నాం తండ్రి.
అవునయ్యా. దయచేయండి తండ్రి.
సత్యాన్ని తెలుసుకుని నిన్ను వెంబడించేటటువంటి కృపను అనుగ్రహించమని అడుగుతున్నాం. త్వరగా నీ కుమార్తె కోలుకునేటట్లుగా సహాయం చేయమని, ఆకాశం నుండి నీ పరిశుద్ధాత్మ అగ్నిని కుమ్మరించ.
సహాయం చేయండి.
నాయన ఆమె శరీరం మీద నన్ను కుమ్మరించి నాయన సమస్త బలహీనతలు కాల్చివేయమని అడుగుతున్నాం.
ఎస్ తండ్రి. అవును తండ్రి.
నీ కృప చేత నింపు, నీ ఆశీర్వాద బలం చేత నింపు నాయన.
అయ్యా.
ఆదరించమని, కనికరించమని, సమస్త భారం నీ చేతికి అప్పచెప్తున్నాం. నీ చిత్తానుసారంగా నడిపించి కాపాడమని నజరేయుడైన యేసయ్య నామంలో, శక్తి కలిగిన నామంలో, బలము కలిగిన నామంలో అడిగి వేడుకొని స్తుతిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
మన ప్రభువైన యేసుక్రీస్తు కృపా, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డకును, ఈ కుటుంబానికి, నీ దాసురాలికి, అయ్యా వారితో పాటు ఉన్నటువంటి మమ్మల్ని కూడా ప్రభా, మరి యుగ యుగాలు నీకే ఘనత మహిమ యుగ యుగాలు కలుగునట్లుగా నీ కృప మాకు తోడైండును గాక. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.